తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైక సింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. శ్రీమదచ్యుత శఠగోపాయతి రాజవరవరస్వాచార్యేభ్యో నమః. యథా సజ్జన గోష్ఠీషు పతిష్యసి భవిష్యసి. మంచి వాళ్ళ మధ్యలో పడితే అలా స్థిరంగా ఉంటాం. పడాల్సింది ఎక్కడంటే ఎక్కడో పడిపోవడం కాదు, జారి పడిపోవడం కాదు, సతికిల పడిపోవడం కాదు, ఆరూఢ పతితులం కాకూడదు, అంటే ఎక్కి కింద పడిపోవడం కాదు. మంచి వాళ్ళ మధ్యలో పడితే మనం మన జన్మ సార్థక్యం అయ్యేట్టుగా ఉంటాం. అందుకొరకు ఈ సభల వల్ల ఏంటి లాభం అంటే అందరికీ లాభం, వినేవాళ్ళకి లాభము, చెప్పేవాళ్ళకి లాభం. రఘునాథాచార్య స్వామి వారికి డెబ్బై ఐదు సంవత్సరాలకు సంబంధించిన పంచసప్తతి ఉత్సవం మన టీటీడీ కళ్యాణ మండపం దగ్గరలో ఉన్నటువంటి చోట చేద్దామని సంకల్పం. ప్రతి సంవత్సరం వారి తిరునక్షత్రం వారి తిరుమాళిలో జరిగేది. అయ్యా ఇలా ఏంటి మీ వైభవం ఏమో గొప్పది, ఇలా ఎక్కడో శివనగర్లో లోపలికి ఓ మారుమూల మీ యొక్క తిరునక్షత్రం జరగడం బాగాలేదు, ఏం చేస్తారు? ఘనంగా చేస్తాం. మీరు కోరుకునే ఏ రకమైన ఘనం నాకు ఇష్టం కాదు, నాకు ఇష్టమైన ఘనంగా చేస్తే నేను ఒప్పుకుంటాను. ఏంటి ఇష్టమైన ఘనం అంటే పెద్దలందరినీ ఆహ్వానించండి, పండిత సభలు ఏర్పాటు చేస్తే అలా అందరికీ మీకే కాక నాకు కూడా వారిని సేవించుకోవడం, వారిని సేవించుకునే లాభంతో పాటు వారి శ్రీసూక్తిని సేవించుకునే లాభం కూడా కలుగుతుంది. కాబట్టి అలా ఏర్పాటు చేస్తే అంగీకరిస్తానని గోపాలాచార్య స్వామి వారు కూడా ఎవరి వైభవాన్ని అంగీకరించి వారిని అధ్యక్షులుగా ఏర్పాటు చేశారో అంతటి మహానుభావుని రఘునాథాచార్య స్వామి వారి పెద్దలందరినీ సేవించుకోవడానికి, వారి శ్రీసూక్తిని సేవించడానికి సభలు ఏర్పాటు చేసుకుంటే నేను అంగీకరిస్తాను. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం, ఇప్పుడు వంద సంవత్సరాల శత జయంతి ఉత్సవ పండుగలో ఉన్నాం, ఇరవై ఐదు ఏళ్ల క్రితం వారు అన్నారు. ఎందుకన్నారు వారు అని అప్పుడు అనిపించింది, అప్పుడే ప్రవేశం కాబట్టి మనకి. కానీ ఇప్పుడు లాభం కలుగుతుంది. ఈ పెద్దలు హైదరాబాద్ నుంచి రావడం, ఈ రూపకంగా మన ఇంటికి రావడం, ఓ మన ఏదో కొంచెం ఓ కనీసం తేనీరైనా సమర్పించడం, ఓ తాంబూలం సమర్పించే అదృష్టం కలగడం, ఇది కదా మన సమయం మంచిగా గడపడం. వరవర ముని వృత్తే రస్తుమే నిత్యయోగ. ఇది నిత్యయోగం కావాలి. ఇది అనుసంధానానికే పరిమితమవుతున్న రోజుల్లో ఆచరణ కూడా సాధ్యమయ్యేటువంటి అంశం.
అంటే పాండిత్యం బాగా ఉండడమే కాక పాండిత్యాన్ని మించిన దానికి శోభ కలిగించిన వ్యక్తిత్వం ముఖ్యం. రఘునాథాచార్య స్వామి వారికి ఇష్టమైనదే వారిలో ఉన్నది. పండితులు దేశం మీద చాలా మంది ఉంటారు, గోల్డ్ మెడలిస్ట్ ప్రతి యూనివర్సిటీలో ప్రతి డిపార్ట్మెంట్లో ఉంటారు. అక్కడక్కడ అక్కడక్కడ కనపడే విద్వాంసంతో కాదు ముఖ్యం. విద్యా వినయేన శోభతేని సంస్కారంతో వ్యక్తిత్వంతో దాని వైభవం ఉంటుంది. కాబట్టి నా రాత్రి మనం జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడుతున్నప్పుడు చివరిలో రఘునాథాచార్య స్వామి వారిలో ఎంత గొప్ప పాండిత్యం ఉందో దానికి అనేక రెట్లు వారి వ్యక్తిత్వం గొప్పది. కాబట్టి నేను ఎప్పుడు ఏమనుకునేవాడంటే జన్మ జన్మలు తపస్సు చేసినా స్వామివారి లాంటి పాండిత్యం రాదు. ఇక మనకి కాంది, ఆశ పడ్డా లాభం లేదు కాబట్టి కష్టం కష్టమైంది వదిలేద్దాం. వీరిలో ఉన్న లక్షణాల్లో కొన్ని లక్షణాలు మనం పట్టుకున్నాం, అన్ని పట్టుకోలేము. రామచంద్రుడిలో ఉండే అన్ని గుణాలు మనకు రావు. మనం రామాయణం పారాయణం చేయంగా చేయంగా చేయంగా, రామాయణం వినంగా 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 మనలో కొన్ని మంచి గుణాలు అంటుతాయి. కాబట్టే రామాయణం పారాయణం చేయాలి. ఆరు నెలలు సావాసం చేస్తే వారు వీరైతారంటే ఓ ఐదేళ్ళు పదేళ్ళు రామాయణ పారాయణ చేసే వాళ్లకు అందులో ఉండేటువంటి పాత్రలో ఉండే వైభవం అంటుతుంది. ఇది గ్యారంటీ, తిరుగులేదు, పెరుమాళ్ళ ప్రమాణం, దీంట్లో సందేహం లేదు, అబద్ధాలు చెప్పుకునే చోటు కాదు. కాబట్టి అలాంటిది కదా ధనుర్మాసం వరంగల్లో రెండు వేల ఆరు నుంచి మొదలుపెట్టి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు కొనసాగించి గత సంవత్సరం సాహసంగా ఉన్న ఊరిని వదిలిపెట్టి ఉన్న ఇంటిని వదిలిపెట్టి రోజు కొన్ని చోట్లకు వెళ్తూ ఏం లాభపడ్డాము, ఏమైనా ఏం సంపాదించామంటారు కదా, ఏం సంపాదించామంటే రెండు రాష్ట్రాల్లో ఉన్న చాలా మంది పండితుల ప్రేమ, అభిమానం, ఆదరణ, సాంగత్యం, వారి అనుగ్రహ లాభం రఘునాథాచార్య స్వామి వారి వల్ల లభించింది. కాబట్టి ఈ ఆనందానికి సంతోషపడుతూ ఆళ్వార్ తిరునగరిలో మూడు రోజులు ఆనందమే. అంతేకాదు మీరు రాబోతున్నారు ఇవన్నీ ఇప్పుడు మీరు గురువు గారికి చూడామణి గారికి లింక్ వెళ్ళిపోయింది. అంటే పుత్రాది చేత్ పరాజయం, వారి శిష్యులు అలా సాయిస్తుంటే చూసి ఆనందపడే తల్లి సంతోషపడేలాగా వారు రావాల్సిన సభ రేపు, వారు రాలేకపోతున్నామంటే మీ శిష్యులు పంపించండి అని కోరి అంగీకారాన్ని పొంది ఇలా మంచి అంశం. ఎందుకొరకు ఈ మాటలు చెప్తున్నా, వీరేదో రేపు వెళ్ళగానే ఒక లక్ష రూపాయలు పంపిస్తారు, వీరు రెండు లక్షలు పంపిస్తారని ప్రశంస కాదు. మన జీవితంలో మన రాణింపు, మన సంస్కారం, మన వ్యక్తిత్వం. రఘునాథాచార్య స్వామి గారు మా నాన్నగారి ఆ సంవత్సర విముఖం అనే ఆ సందర్భంలో మంగళాశాసనాన్ని వేయించేశారు. ఇంకొక నిమిషాలు నేను ముగిస్తాను. మా నాన్నగారు ఒక చెంబు, వెండి చెంబు తీసిపెట్టి, ఇది నేను రఘునాథ స్వామి వారికి సమర్పిస్తాను అన్నారు. అంటే మాకు అర్థమైంది, మీరు నమ్మకం నమ్మకం పెట్టుకోవచ్చు, మీరు పరమపదించిన తర్వాత ఈ పరమపద పాథేయంలో ఈ వెండి చెంబు రఘునాథాచార్య స్వామి వారికి సమర్పిస్తాం, మీరు నమ్మొచ్చు, దీంట్లో ఏమి మోసం చేయం, మేమేమో ముగ్గురు పంచుకునేడానికి ఇష్టపడేవాళ్ళం కాదు అని చెప్పి అది తీసిపెట్టి అప్పటి నుంచి రోజు నాన్నగారు బాగుండాలి, రఘునాథ స్వామి బాగుండాలి, నాన్నగారు బాగుండాలి, రఘునాథ స్వామి బాగుండాలి. అందులో నాన్నగారి కన్నా వారు కొంచెం ఎక్కువ రోజులు బాగుండాలి, ఎందుకంటే మీకు మాట ఇచ్చాం కాదని రోజు ప్రార్థించేవాళ్ళం. అలా ప్రార్థన ప్రకారంగానే జరిగింది. నాన్నగారు పరమపదించినాక వారు పదమూడు రోజులు వెయిట్ చేశారు. మళ్ళీ ఒక పండిత సభకు ఏర్పాటు చేశాం వాగ్దేవి డిగ్రీ కాలేజ్ ఆడిటోరియంలో. ఆ తెల్లారి ఆశీర్వచించినప్పుడు మళ్ళీ ఎందుకు నేను వచ్చాం కదా అంటే, లేదా దీక్ష విరమణ దేవవారితోనే పూర్తి కావాలి కదా అన్నప్పుడు వారు వచ్చి ఆ మంగళాశాసనం చేస్తూ, పూర్వం ఒక మహర్షి ఆశ్రమంలో అందరికీ అతిథి మర్యాదలు సక్రమంగా సాగేవి, కానీ ఆ మహర్షి గారు పరమపదించారు. వారు పరమపదించిన తర్వాత మళ్ళీ ఎప్పటిలాగానే వారు పరమపదించిన విషయం తెలియకుండా అతిథులు వచ్చినప్పుడు వాళ్ళకు స్వాగతాలు, వాళ్ళ పుష్పాలు సమర్పించడం ఇవన్నీ జరగాల్సింది. చేసేవాళ్ళు ఎవరు లేరని, వచ్చిన వాళ్లకు ఆ లోటు జరగొద్దని ఆ వారు వస్తున్నప్పుడు ఆ చెట్లు ఊగేవి స్వాగతం పలికినట్టుగా, ఆ కొమ్మల నుంచి పుష్పాలు అలా రాల్చేవి, వారికి పుష్పాలు సమర్పించినట్టుగా. ఆశ్రమంలో ఉండేటువంటి అలవాట్లను, బాధ్యతలను వారి తర్వాత ఉత్తరోత్తర స్థావరములైన ఆ చెట్లు ఎట్లా కొనసాగించాయో మీరు కూడా మీ నాన్నగారి యొక్క పరంపరను కొనసాగిస్తూ ఏ లోటు రాకుండా వారి వైభవం కొనసాగేట్టుగా అలా ఉందురుగా కానీ మంగళాశాసనం చేశారు. ఎప్పుడు రెండు వేల పదకొండులో ఉద్యోగంలో ఉన్నప్పుడు, ఉద్యోగం మానేస్తామని కానీ స్వామివారి పాదాల దగ్గర పర్మనెంట్గా ఉంటామని కానీ అనుకోలే. అంటే ఒక మంగళాశాసనం అలా పనిచేసింది. మన సుమతి గారు, ఉషా గారు, నేను చిన్నజీయర్ స్వామి వారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంకో మాట చెప్పాను, అయ్యా ఈ ఆలయ ప్రతిష్ఠ అయినప్పుడు చిన్నజీయర్ స్వామి వారు వేచేశారు. ఈ మూల మీద తిరుపతి రెడ్డి గారు, వసుంధర గారి ఇంట్లో బస. స్వామివారు ప్రతిష్ఠ అయింది. గరుడ ప్రసాదం ఇస్తున్నప్పుడు అమ్మగారు వచ్చారు. ఎండ బాగా ఉండేసరికి ఇంటికి వెళ్ళిపోయారు. ఇక్కడ తీర్థప్రసాదం అయ్యాక వారు అడిగారు, అమ్మగారు ఉండలేక వచ్చి వెళ్ళారు, వచ్చి ఉండలేక వెళ్ళారు. నాన్నగారు రాలేక ఇంట్లో ఉన్నారు. మీరు అనుమతిస్తే మీ బస్సు దగ్గరికి మా అమ్మగారిని నాన్నగారిని తీసుకొస్తాను అడిగారు. వెళ్తూ ఉంటే ఒక నిమిషం వాళ్ళు ఆగమనండి, రెండు నిమిషాలు ప్రవచనం చెప్పి వెళ్తారంటే రెండు నిమిషాలు మాట్లాడేశాక వెళ్ళి ఇక్కడ ఒక కారు ఎవరో తెలియని ఆయన, బాబు మా నాన్నగారిని తీసుకొద్దామంటే తెలియని ఆయన నన్ను తీసుకెళ్లారు. మా నాన్నగారు వాకర్ నా మెళ్ళ వేసుకొని బండి మీద వచ్చారు. మా నాన్నగారు వచ్చారు. ఆ మూల మీద ఇంట్లో స్వామివారు వారికి బట్టలు పెట్టి ఓ ఐదు వేల రూపాయలు ఇచ్చేస్తే మా నాన్నగారు సంతోషించారు, మా కొడుకు సన్మానం చేయించారని. ఆ సమయంలో మా నాన్నగారి దగ్గర మేము గ్రంథాలు సేవిస్తున్నాం. వీరి మార్గంలో ఓ రెండు శాతం మేము కొనసాగేట్టుగా మంగళాశాసనం చేయండి అంటే why not, రెండేంటి రెండు వందల శాతం చేతులు కానీ అన్నారు. ఉద్యోగం చేసుకుంటూ హాయిగా సుఖంగా బతుకుతున్నాను అనుకున్నటువంటి రోజుల్లో ఈ రెండు వందల శాతం ఏంటి, ఏదైనా అతిశయోక్తి కదా అనిపించింది. హాయిగా ఉన్నాం, మన పని మన ఉన్న ఉద్యోగం పోయింది, ఆ మంగళాశాసన ప్రభావం కొత్త ఉద్యోగం వచ్చింది. చిరంజీవి స్వామి వారు పక్కన కూర్చొని మాట్లాడే ఒక అనుగ్రహం కలిగి మీ మాట ఇంత సార్థకం అవుతుందా, అప్పుడు నమ్మలేదు కానీ ఇప్పుడు కలిగింది అన్నాం. ఎందుకంటే ఆస్తులు చూసుకొని సంతోషపడుతున్న రోజుల్లో రఘునాథాచార్య స్వామి వారు ఎంత పెద్ద ఆస్తి ఇచ్చారు అని సంతోషపడుతూ, ఇది కదా లాభం, పెద్దల సాంగత్యం కదా లాభం అని ఆనందపడుతూ, ఎవరికైనా చూడండి ఒకరోజు పండుగ ఉంటుంది, రెండు రోజులు పండుగ ఉంటుంది, మూడు రోజులు పండుగ ఉంటుంది. సంక్రాంతికో వాటికో వీటికో దసరాకో దసరా పిల్ల దసరా వగేరా వగేరా. కానీ ఏప్రిల్లో మొదలైంది పండుగ, మళ్ళీ ఏప్రిల్ వరకు కొనసాగుతుంది, సంవత్సరం అంతా పండుగ. ఇది కదా ధన్యులమే మనకి శత జయంతి ఉత్సవం. ఇటువంటి ఉత్సవంలో వేంచేసి మనకు శ్రీ సూక్తిని అనుగ్రహించడానికి ఇచ్చేసిన పెద్దలకు స్వాగతాంజలి సమర్పిస్తూ, ముందుగా మృదువుగా మాట్లాడేవారు, విషయాన్ని అనుభవంలో పెట్టుకుంటూ అందించేవారు. ఉడయవర్ స్వామి వారికి వీరంటే బాగా ఇష్టం. ఎందుకంటే ఉడయవర్ స్వామి వారి గురువు గారైన గోపాలాచార్య స్వామి వారి మునిమనువులు. నాకు ఉడయవర్ స్వామి గారు ఎక్కువసార్లు ఫోన్ చేసేవారు, అష్టాక్షరి స్వామి వారు ఎక్కువసార్లు ఫోన్ చేస్తారు. అంటే పెద్దలు అంటే మనం జారిపోకుండా పడిపోకుండా ఎప్పుడు బాగుపడుతూ ఉండాలి, వృద్ధిలోకి రావాలని వారి కటాక్షం పదే పదే పడే రీతిలో ఇట్లా మన దగ్గర గ్రంథాలు సేవిస్తున్నారు. వారి యొక్క మున్మనువులు వారికి మీరు సంప్రదాయ గ్రంథాలు రఘునాథాచార్య స్వామి గ్రంథాలు ఇస్తే బాగుంటుందంటే నేను విజయవాడ వరకు తీసుకెళ్లి ఆ గ్రంథాలు సమర్పించాను. వారు కోరింది వీరి గురించి. అలాంటి ఆ ఆచార్య అనుగ్రహం పొందినటువంటి అభిరామ్ స్వామి గారు యాభై నిమిషాల పాటు మనకి రంగనాథ స్వామి వైభవం. నిన్న నిలబడ్డ స్వామి గురించి, ఈరోజు పడుకునే స్వామి గురించి, ఈ ఇద్దరు రఘునాథ స్వామికి ఇష్టం. అమరనాథ పురాణ ప్రబంధంలో అధ్యాపకులు ఎప్పుడు రంగనాథ స్వామిని సేవించే అధ్యాపకులు, స్వామి అప్పుడు మనకి లీవులు అంటే ఇప్పుడు ఈఓ ఇస్తారు, లేదా ప్రిన్సిపాల్ ఇస్తారు, హెడ్ ఇస్తారు. అప్పుడు రంగనాథ స్వామి లీవ్ ఇస్తేనే అధ్యాపకులు ఇంకో దగ్గరికి వెళ్ళాలి. స్వామి రోజు నీ కైంకర్యం చేస్తున్నాం కదా, ఒకసారి ఆ నిలబడ్డ స్వామి తిరువెంకటముడియాన్ని సేవించాలనుంది, అక్కడికి వెళ్ళాలంది అని వారు అడిగారు. ఎప్పుడు వెళ్తారు? రేపు ప్రబంధం సేవించిన తర్వాత రేపు సాయంత్రం వెళ్తాం. సరే అలాగే అన్నారు. ఆ తెల్లారి వీరు అమరనాథ పురాణం సేవిస్తూ ఉంటే వారికి ఇక్కడ పవళించి ఉన్న దేవుడు, అక్కడ నిలబడి ఉన్న దేవుడు వేరు కాదు, ఒకటే విషయం పెరుమాళ్ళు అర్థమయ్యేట్టు చేశారు. స్వామి మా లీవ్ అప్లికేషన్ వాపసు తీసుకుంటున్నాం, మేమేమి తిరుమలకు వెళ్ళాం, ఇక్కడే ఉంటాం, అక్కడున్న నువ్వు ఇక్కడున్న నువ్వు ఒకటే అని మాకు తెలిసిపోయింది అని ఆ అధ్యాపకులే పెరుమాళ్ళకు విన్నపం చేశారు. అలా నిన్న ఇక్కడ నిలబడ్డ స్వామి గురించి, ఈరోజు మన రంగనాథ స్వామి ఆలయంలో దగ్గరలో ఉన్న రంగనాథ స్వామి, అలాగే అక్కడ రోజు తిరుమల శాస్త్రం అవుతుంది. ఎప్పుడు మన భక్త గోష్ఠి చాలా మంది రంగనాథ స్వామి దేవాలయానికి వెళ్ళేటప్పుడు తిరుమల అనుసంధానం చేసుకుంటూ వెళ్ళేవారు, అక్కడ అనుసంధించేవారు. కాబట్టి ముఖే ముఖే సరస్వతి, ఇదొక పెద్దలు కొందరు ఈ విషయం చెప్పినా వారి యొక్క శ్రీముఖత విందామని మనం సేవిద్దామని ఏర్పాటు చేసుకున్నాం. శ్రీరంగనాథ స్వామి వైభవం కూడా మనం సేవించినట్టు అవుతుందని వారిని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.